Welcome to DBC news Telugu. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన రాజీవ్ యువ వికాసం స్కీమ్లో సిబిల్ స్కోర్ మినహాయింపు ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామంటూ బీఎస్పీ డిమాండ్. సిద్దిపేట జిల్లా బీఎస్పీ నియోజకవర్గ అధ్యక్షులు పుల్లూరు ఉమేష్ ఆధ్వర్యంలో శనివారం సిద్దిపేట పట్టణంలోని అర్బన్ మరియు రూరల్ ఎంపీడీఓ గార్లకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షుడు ఈర్ల మల్లేష్ ముదిరాజ్, అసెంబ్లీ నియోజకవర్గ ఉపాధ్యక్షులు కొండపలకల సంపత్, నంగునూరు మండల అధ్యక్షులు మున్రాతి లింగం, వివిధ బీఎస్పీ నాయకులు పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సిద్దిపేట పట్టణంలోని అర్బన్ ఎంపీడీఓ గారికి మరియు రూరల్ ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మొన్న కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినటువంటి రాజీవ్ యువ వికాసం స్కీమ్లో మరి పెద్ద ఎత్తున అవకతవకలు జరుగుతున్నట్టు బహుజన్ సమాజ్ పార్టీ హెచ్చరిస్తుంది. ఎందుకంటే మొదటగా మరి ఈ స్కీమ్ తెచ్చినటువంటి మొదటలో మరి 5 లక్షల మందికి అని చెప్పేసి చెప్పినారు. కానీ మరి వాస్తవ పరిస్థితులు చూస్తే ఇవాళ దానికి పూర్తి భిన్నంగా ఉన్నాయి. మరి మొన్నటికి మొన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Battivikramarka గారు మాట్లాడుతూ ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్లో అప్లై చేసుకున్నటువంటి నిరుద్యోగులకు మరియు యువతీ యువకులకు మరి సిబిల్ తోటి ఎలాంటి సంబంధం లేదని చెప్పినప్పటికీ కానీ మరి ఎంపీడీఓ ఆఫీసులలో చూసినట్టయితే మరి ఖచ్చితంగా సిబిల్ మ్యాండేటరీ చేస్తూ ఇవాళ వాళ్ళు చెప్తున్నారు. మరి ఇంతకుముందే మేము ఎంపీడీఓ గారితో కూడా మాట్లాడితే మరి కలెక్టర్ గారు కూడా సిబిల్ తోటి సంబంధం లేకుండానే ఎవరైతే ఆర్థికంగా సామాజికంగా వెనుకబడినటువంటి పేద ప్రజలను ఎంపిక చేయాలని చెప్పేసి చెప్తే మరి ఇవాళ మాత్రం దానికి భిన్నంగా మరి ఇవాళ సిబిల్ స్కోర్ను మ్యాండేటరీ చేస్తారు. ఇవాళ సిబిల్ స్కోర్ ఎవరికి ఉంటుందండి? గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు అసలు సిబిల్ అంటే కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రజలు ఉన్నారు. వారికి నిజంగా మీరు ఇవ్వాలనుకుంటే బాధితుల దగ్గరికి వెళ్ళండి, క్షుణ్ణంగా ప్రతి ఎంపీడీఓ గారు ప్రతి గ్రామానికి వెళ్ళండి, వాళ్ళ స్థితిగతులు తెలుసుకొని మరి వారికి న్యాయం చేకూరే విధంగా చేస్తే తప్ప మరి నిజంగా వాస్తవ పరిస్థితిలో మరి న్యాయం జరిగేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున సిద్దిపేట నియోజకవర్గ అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తుంది ఒకటే, తక్షణమే మీరు ఈ సిబిల్ నుండి నిరుద్యోగ యువతి యువకులకు ఎవరైతే ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్లో అప్లై చేసుకున్న వాళ్ళందరికీ మరొకసారి రీవెరిఫికేషన్ చేసి వాళ్ళందరికీ న్యాయం చేయాలని, లేదంటే బహుజన్ సమాజ్ పార్టీ తరఫున దీనిపైన పెద్ద ఎత్తున ధర్నాలు, రాసారోకాలు, కలెక్టరేట్లు ముట్టడి చేస్తామని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా. మరొకసారి చెప్తా ఉన్నా, సిద్దిపేట నియోజకవర్గంలో మరి Congress party నాయకులు మరి ఎవరైతే ఉన్నారో వారికే కట్టబెట్టేటువంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉందని మా దృష్టికి వచ్చింది. దీనిపైన కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. నిజంగా పేదలకు లబ్ధి చేకూరకుంటే, పేదలను ఎవరైతే ఎంపిక చేసినటువంటి పేదలకు ఎంపిక చేయకుంటే వారిపైన మేము దీనిపైన పోరాటం ఉధృతం చేస్తామని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై భారత్.
సిద్దిపేట నియోజకవర్గంలో ఈరోజు ఎంపీడీ ఆఫీస్లో కలవడం జరిగింది. బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే నిరుద్యోగ విషయంలో మరి ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రాజీవ్ వికాస పథకం తీసుకొచ్చిందో దానిలో మళ్ళీ మెలకలు పెట్టి సిబిల్ స్కోర్ అని తీసుకురావడం ఇది కరెక్ట్ కాదు. ఉప ముఖ్యమంత్రి కూడా లేదని చెప్పేసి మరి ఇప్పుడు మాకున్న సమాచారం ప్రకారం ఉన్నదని చెప్తున్నారు. దానివల్ల నిరుద్యోగులు చాలా నష్టపోతారు. ఈ విషయం ముందు చెప్పుంటే వాళ్ళు అప్లై చేసుకునే వాళ్ళు కాదు, అందరూ టైం వేస్ట్ చేసుకునే వాళ్ళు కాదు. ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకొని గవర్నమెంట్ మళ్ళీ ప్రకటన చేసి బ్యాంకులతో మాట్లాడి ఈ సిబిల్ స్కోర్ అనేది తీసి పడేయాలి. లేదంటే మేము దాని విషయంలో మేము మరి దాన్ని ఏం చేయాలి, మేము అది చేస్తాము, లేదంటే అడ్డుకుంటాం ఎక్కడికక్కడ అనే విషయం హెచ్చరిస్తున్నాము.